గడిచిన 25 ఏళ్లుగా పోలియో రహితంగా ఉన్న గాజాలో యుద్ధం కారణంగా ఆందోళనకర పరిస్థితులు నెలకొన్నాయి. అక్కడ మళ్లీ పోలియో కేసులు వెలుగు చూశాయి. అపరిశుభ్ర వాతావరణం వల్ల పోలియో వేగంగా విజృంభించే ప్రమాదముంది. దీంతో ఐక్యరాజ్యసమితి, యూనిసెఫ్ అప్రమత్తమయ్యాయి. గాజాలో 10 ఏళ్లలోపు ఉన్న 6,40,000 మంది పిల్లలకు త్వరగా పోలియో టీకాలు వేయాలని నిర్ణయించాయి. ఇందుకోసం ఇజ్రాయెల్, హమాస్ 7 రోజుల పాటు కాల్పుల విరమణ ఒప్పందం చేసుకోవాలని సూచించాయి.
అపరిశుభ్ర వాతావరణం కారణంగా గాజా పట్టీలో పోలియో ముప్పు వేగంగా పెరుగుతోంది. దీంతో అప్రమత్తమైన ఐక్యరాజ్యసమితి, యూనిసెఫ్, ఇతర సంస్థలు హమాస్, ఇజ్రాయెల్ యుద్ధానికి తక్షణ విరామం ఇవ్వాలని కోరుతున్నాయి. ఇప్పటికే ఓ పోలియో కేసును అధికారులు నిర్ధారించడంతో వేగంగా టీకాలు వేసి పూర్తిస్థాయి వైరస్ వ్యాప్తిని అడ్డుకోవాలని పేర్కొన్నాయి. గాజాలో 10 ఏళ్లలోపు ఉన్న 6,40,000 పిల్లలకు ఈ నెల చివరలో పోలియో టీకాలు వెయ్యాలని నిర్ణయించాయి. ఇందుకోసం ఇజ్రాయెల్, హమాస్ 7 రోజుల పాటు కాల్పుల విరమణ ఒప్పందం చేసుకోవాలని సూచించాయి. గాజాలోకి 16 లక్షల పోలియో వ్యాక్సిన్ డోసులు తీసుకురావాలని ఐక్యరాజ్యసమితి భావిస్తోంది. యుద్ధానికి ముందు 99% మందికి వ్యాక్సినేషన్ పూర్తయిందని, కానీ ప్రస్తుతం అది 86%కి పడిపోయినట్లు తెలిపింది. గాజా స్ట్రిప్ను ఇజ్రాయెల్ ముట్టడి చేసి దాడులు చేస్తుండటంతో ఎక్కడకు వెళ్లాలో తెలియక వేలాది మంది ఒకే చోట గుడారాలు వేసుకుని జీవిస్తున్నారు. సెంట్రల్ సిటీ డెయిర్ అల్ బలాలో వీధులు మురుగునీటితో నిండిపోయాయి. రోజూ పిల్లలు, పెద్దలు వీధుల్లో చెత్త కుప్పల మీదుగా నడుస్తున్నారు. మానవ వ్యర్థాలు టెంట్లకు సమీపంలోనే వేస్తుండటంతో పరిసరాలు అపరిశుభ్రంగా మారాయి. గత నెలలో 6 వేర్వేరు ప్రాంతాల్లోని నీటిలో సేకరించిన నమూనాల్లో పోలియో వైరస్ ఉన్నట్లు తేలింది. కలుషితమైన నీరు, ఆహారం వల్ల వ్యాపించే పోలియో వైరస్ నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. దీనివల్ల కోలుకోలేని పక్షవాతం వచ్చే అవకాశం ఉంది. కొన్నిసార్లు మరణానికి దారితీస్తుంది. 25 సంవత్సరాల క్రితం గాజాలో పోలియోను నిర్మూలించారు. అయితే 10 నెలల క్రితం యుద్ధం ప్రారంభమైన తరువాత టీకాలు వేయడం తగ్గిపోయాయి. దీంతో గాజా పోలియో వైరస్కు సంతానోత్పత్తి కేంద్రంగా మారిందని సహాయక బృందాలు చెబుతున్నాయి. మరోవైపు 7 రోజుల కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించినట్లు హమాస్ శుక్రవారం ఓ ప్రకటనలో పేర్కొంది. కైరో వేదికగా ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ ఒప్పందంపై త్వరలో చర్చలు మళ్లీ మొదలవుతాయని పేర్కొంది. అమెరికా, ఖతార్, ఈజిప్టు మధ్యవర్తిత్వం నిర్వహించనున్నాయి.